వైవి సుబ్బారెడ్డి గారు అసలు మొట్టమొదట నేను జగన్ రెడ్డి గారు అనడము వాళ్ళకు నచ్చలేదు. సరే, మీకు జగన్ రెడ్డి గారు అని నేను అనడం మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగనన్న గారు అనే అందాం, నాకేం అభ్యంతరం లేదు. కానీ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ని చూపిస్తామన్నారు. సరే సార్, మీరు చేసిన డెవలప్మెంట్ ని చూపించండి, మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడ్డానికి. డేట్ టు టైం మీరు చెప్పినా సరే, మమ్మల్ని చెప్పమన్నా సరే, మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి. మేమే కాదు, మీడియా వాళ్ళు కూడా వస్తారు, మేధావులు కూడా వస్తారు, ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి. మా అందరికీ చూపించండి. మేమందరం కూడా మీరు చేసిన అభివృద్ధి ఏమిటి, మీరు కట్టిన రాజధాని ఎక్కడా, మీరు నడుపుతున్న మెట్రోలు ఎక్కడా, మీరు కట్టిన పోలవరం ఎక్కడా, మీరు చేసిన డెవలప్మెంట్ చూడాలని ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అందరూ కళ్ళల్లో ఒత్తులేసుకొని చూస్తున్నాము, చూపించండి.
షర్మిల గారు అంటున్నారు, ఏం అభివృద్ధి చేసిందో ధైర్యం ఉంటే నిరూపించండి, నేను వచ్చి చూస్తాను. సుబ్బారెడ్డి గారు చెప్పారు, ఎక్కడికి రమ్మన్నా నేను వస్తాను, ఛాలెంజ్ చేస్తున్నాను అని షర్మిల గారు చెప్పారు. నేను చెప్తున్నా, ఈ రోజున జగనన్న సైనికుడిగా చెప్తున్నా, మీ బిడ్డగా చెప్తున్నా, పల్నాటి పౌరుషం రంగరించుకున్న kasu mahesh reddyగా చెప్తున్నా. షర్మిల గారు, టైం నువ్వు చెప్పు, ప్రాంతం నువ్వు చెప్పు, తేదీ నువ్వు చెప్పు, ఏ టైంకి వస్తావో చెప్పు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గురజాల రూపురేఖలు ఎలా మార్చామో, ఎంత అభివృద్ధి చేశామో చేసి చూపెట్టింది ఖచ్చితంగా నీకు చూపెట్టి మన్నన పొంది జగన్మోహన్ రెడ్డి జై అనిపించేటట్టు చేస్తామని తెలియజేసుకుంటున్నాం. ఇలా ప్రతి విషయంలో కూడా ఈ రోజున మనం పోరాడుతూ ముందుకు పోతున్నాం. తప్పకుండా ఇక్కడున్న ఆడపడుచులకి మళ్ళీ చెప్తున్నా, మాట నిలబెట్టుకున్నాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు మాట ఇచ్చిన ప్రకారం డ్వాక్రా రుణమాఫీ చేసి వడ్డీతో సహా మీ రుణాన్ని చెల్లించి ముందుకు వస్తున్నాడు. 2 నెలల్లో ఎన్నికలున్నాయి. మాట నిలబెట్టుకున్న వ్యక్తిని, మడమ తిప్పని వ్యక్తిని, మీ బాగోగులు కోరే వ్యక్తిని, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకునే వ్యక్తిని ముఖ్యమంత్రి చేయవలసిందిగా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అఖండ మెజార్టీతో ysrcp పార్టీని గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Please subscribe dot News.